Welcome to Mega Digital News. BJP మతవాద ఫాసిస్టు కూటమిని ఓడించండి, ప్రజలకు సిపిఐ ఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంథ పిలుపు. రానున్న పార్లమెంటు, అసెంబ్లీ ఎన్నికలు ప్రధాన పరిస్థితులలో జరుగుతున్న కీలకమైన ఎన్నికలని, దేశ భవిష్యత్తును నిర్ణయించే ఎన్నికలని, అందుకే ఎన్నికలకు మతవాద ఫాసిస్టు బీజేపీ, ఆర్ఎస్ఎస్ పార్టీని, దానికి ప్రత్యక్ష పరోక్ష భాగస్వాములైన దానిని ఓడించాలని సిపిఐ ఎంఎల్ మాస్ లైన్ జాతీయ సహాయ కార్యదర్శి పోటు రంగారావు, ఆల్ ఇండియా నాయకులు కెచల రంగారెడ్డి పిలుపునిచ్చారు. ఈ రోజు వేలేరుపాడు మండల కేంద్రంలో జరిగిన పత్రికా విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ భారతదేశం విభిన్న జాతులు, మతాలు కలవని పరమత సహనం, తరతరాల జీవన విధానం, దానిని బీజేపీ మతోన్మాద స్థాపనకు పూనుకున్నారని విమర్శించారు.
బతికేటువంటి భారతదేశంలో ఇవాళ బీజేపీ, ఆర్ఎస్ఎస్లు మత ప్రాతిపదిక ప్రజలు విభజించి విద్వేషాలు రెచ్చగొట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. అంతేకాకుండా తమ మతరాజ్య స్థాపన కోసం ప్రయత్నం చేస్తూ భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి ప్రజాస్వామిక హక్కులన్నింటినీ హరించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అదేవిధంగా హిట్లర్ని ఆదర్శంగా తీసుకొని ఈ దేశంలో నరమేధాన్ని సృష్టించడానికి కూడా ప్రయత్నం చేస్తున్నారు. అంతేకాకుండా ఈ దేశంలో స్వదేశీ నినాదం జపం చేస్తూ దేశంలో ఉన్నటువంటి కీలక వనరులన్నింటినీ ఈ దేశంలో బడా కార్పొరేట్ కంపెనీలు అయినటువంటి ఆదానికి, అంబానీకి అప్పనంగా అప్పచెప్తున్నటువంటి స్థితి ఉన్నది. కీలకమైనటువంటి చమురు రంగం కానీ, ఖనిజాలు కానీ, నౌకాశ్రయాలు కానీ, విమానాశ్రయాలు కానీ, అదేవిధంగా కీలకమైనటువంటి రంగాలను ఒప్పజెప్పి ఈ దేశాన్ని బడా కార్పొరేట్ కంపెనీల చేతుల్లో పనిముట్టుగా మార్చేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇలాంటి స్థితిలో ఈ దేశంలో ఒక చీకటి రాజ్యాన్ని నెలకొల్పడానికి, ఫ్యాసిస్టు రాజ్యాన్ని నెలకొల్పడానికి హిట్లర్ అడుగుజాడలో నడుస్తున్నటువంటి నరేంద్ర మోడీ బీజేపీ యొక్క దాన్ని ఈ రానున్న ఎన్నికల్లో ఓడించడం అనేటువంటిది ఈ దేశ ప్రజల యొక్క, ఈ రాష్ట్ర ప్రజల యొక్క ప్రథమ కర్తవ్యం అని చెప్పి భావిస్తున్నాం. అందుకే CPIML mass line Prajapantha party భావిస్తున్నది ఏంటంటే, భారతదేశంలో కానీ రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో, ఆంధ్రప్రదేశ్లో ఉన్న అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ, ఆర్ఎస్ఎస్కి దానికి అనుగుణంగా ప్రత్యక్ష పరోక్ష సహకారం ఉన్నటువంటి శక్తులకు వ్యతిరేకంగా ప్రజలు ఓటేయాలని చెప్పి, ఈ దేశంలో ప్రజాస్వామ్యాన్ని రక్షించడానికి, రాజ్యాంగాన్ని రక్షించడానికి, ఈ దేశంలో పౌరుల ప్రాథమిక హక్కుల్ని రక్షించడానికి, ముఖ్యంగా ఈ దేశం చీకటి కొట్టంలో, చీకటి గుహల్లోకి పోకుండా, పాత మధ్యయుగాల నాటి రాక్షస పాలనలోకి పోకుండా ప్రజాస్వామ్యయుతంగా బతకడానికి, భావపరమైనటువంటి స్వేచ్ఛాయుతమైనటువంటి హక్కులు ఉండడానికి కావాల్సినటువంటి దాన్ని కృషి చేయాలని చెప్పి, అందుకనే ప్రజలు బీజేపీ, ఆర్ఎస్ఎస్కి వ్యతిరేకంగా ఎవరైతే దృఢంగా నిలబడి పోరాడతారో వాళ్ళకి ఓటేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం.
ప్రభుత్వాలు ప్రజా సమస్యల్ని పరిష్కరించడంలో మాటల్లో చాలా పెద్ద ఎత్తున ముందుగా ఉంటున్నాయి. కానీ పరిష్కరించే విషయంలో బాగా వెనకబడిపోయి జనం బాధలు పడేటట్టుగా ఉంటున్నారు. ముఖ్యంగా ఈ ప్రాంతం అంతా ఎల్లేర్పాడు ఇవన్నీ కూడా ముంపు ప్రాంతాలు, నిర్వాసితులు, వీళ్ళందరినీ ఎత్తైన ప్రాంతాల్లో పెట్టాలి. కానీ చట్టం ప్రకారం వీళ్ళు అనుసరించడం లేదు. తీసుకెళ్ళి ఎక్కడో రౌతుగూడెం, ఆ బుట్టాయిగూడెం, జంగారెడ్డిగూడెం ఏరియాలో పెట్టారు. కానీ వాళ్ళకి నివాసాలు ఏర్పరచడంలో అన్నీ సమకూర్చి పెట్టలేదు. దొడ్డుంటే బాత్రూమ్ లేదు, బాత్రూమ్ ఉంటేనేమో తలుపు లేదు, అట్లే నీటి సౌకర్యం సక్రమంగా లేనటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళకి పని సక్రమంగా లేదు, ఇచ్చినటువంటి డబ్బులు అయిపోయినాయి, భూములు అందరికీ లేనటువంటి పరిస్థితి ఉంది, కొంతమందికి పెన్షన్లు సక్రమంగా రావటం లేదు. ఇట్లా అరకొర సౌకర్యాలు ఉన్నటువంటి పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారు. అంటే వాళ్ళని అక్కడ ఎవరికో అక్కడ ఆల్రెడీ ఉన్నటువంటి వాళ్ళకి పని మనుషులను అప్పచెప్పినట్టుగా తరలించినట్టుగా ఉంది అనే భావన మాత్రం కలుగుతుంది. ఇది సరైనటువంటి కాదు. ఇది నిర్వాసిత చట్టానికి అనుగుణ్యంగా వాళ్ళకి అన్ని సమకూర్చాలి, వాళ్ళకి ఎంతో ప్రాధాన్యత ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం నిధుల గురించి మాట్లాడుకోకుండా చట్టం ప్రకారం వాళ్ళకి న్యాయం చేయాల్సినటువంటి అవసరం ఉంది. అలాంటి ప్రజల కోసం పనిచేసే ప్రభుత్వాల్ని, పార్టీల్ని గెలిపించాలని చెప్పి మేము మరీ మరీ ఈ ఓటర్ మహాశయులకి రేపు జరిగే పార్లమెంటు, అసెంబ్లీ ఉభయ సభ ఈ ఎన్నికల సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
నియోజకవర్గంలో వేలేరుపాడు, కుక్కునూరు, అదేవిధంగా పోలవరం మిగతా మండలాలు, అదేవిధంగా తూర్పుగోదావరి జిల్లా ఉండేటువంటి వీరపురం, కూనవరం, చింతూరు, ఎటపాక ఈ మండలాలకు సంబంధించి 1,05,000 కుటుంబాలు నిర్వాసితులుగా ఉన్నారు. 2014 నుంచి ఆంధ్ర రాష్ట్రంలో విలీనం చేసిన తర్వాత ఈ మండలాలు మొత్తం కూడా ముంపు పేరుతోటి అభివృద్ధి కార్యక్రమం ఆగిపోవడం జరిగింది. అదేవిధంగానే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇవాళ నిర్వాసితులకు ఇవ్వాల్సినటువంటి R&R package ఇవ్వకుండా కాలయాపన చేసేటువంటి పరిస్థితి ఉంది. ఏదైతే ఇవాళ ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎన్నికల సందర్భంలో ఓటు బ్యాంకును కాపాడుకోవడానికి అనేక వాగ్దానాలు చేస్తున్నారు. మరి రాష్ట్ర ముఖ్యమంత్రి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాల పేరుతోటి మరి ప్రజల అకౌంట్లో డబ్బులు వేస్తామని చెప్పి చెప్పడం తప్ప అభివృద్ధి కార్యక్రమాలు చేయనటువంటి పరిస్థితి ఉంది. ఏదైతే ఇవాళ రేపు ఓట్ల కోసం, ఎన్నికలలో ఓట్ల కోసం వచ్చేటటువంటి అన్ని రాజకీయ పార్టీలు ఎవరైతే ఇవాళ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా మరి R&R package ఇవ్వలేదు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఈ 5 సంవత్సరాల కాలంలో కూడా మరి వీళ్ళకి R&R package ఇవ్వనటువంటి పరిస్థితి ఉంది. రేపు ఎమ్మెల్యేగా పోటీ చేసినటువంటి ఎమ్మెల్యే అభ్యర్థిని, పార్లమెంట్ అభ్యర్థిని కూడా నిలదీయాలని చెప్పేసి అని, R&R package పూర్తి స్థాయిలో ఇవ్వాలని చెప్పేసి అని, అభివృద్ధి ఈ 8 సంవత్సరాల కాలంలో అభివృద్ధి కార్యక్రమాలు తాగిపోయినాయి. ఈ అభివృద్ధి ఎందుకు చేయలేదు? దీని నష్టం ఎవరు భరించాలి? కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బాధ్యత తీసుకోవాలని చెప్పేసి అని సిపిఎం ప్రజాపంథా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు డిమాండ్ చేస్తూ ఉంది.